హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన పరిశుద్ధుడును పరలోకమందున్న తండ్రియు కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యలో వచ్చిన దేవుని శక్తిని, అభిషేకమును, మహిమయు, సమాధానమును, శాంతిని ఇప్పుడు మనకు అనుగ్రహించబోతున్న దేవుని శక్తిని ప్రతి ఒక్కరూ విశ్వాసముతో ఆ వెలుగు ప్రకాశమైనటువంటి గొప్ప వెలుగుతో నింపబడుతూ, మహిమతో నింపబడుతూ సర్వాధికారి అయిన దేవుని శక్తిని, అభిషేకాన్ని అనుభవించడానికి ప్రతి ఒక్కరు విశ్వాసముతో, నమ్మకముతో దేవునికి వచ్చేవారు, దేవుని దగ్గరికి వచ్చేవారిని ఎన్నడూను ఎప్పుడును విడవని దేవుడు, ఎడబాయని దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానము ధ్యానం చేసుకుందాము. ఈరోజు యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపన్నుడుగా మన మధ్య నివసించును. తండ్రి వలన కలిగిన ఆ అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నుంచి కలిగినటువంటిది ఆ గొప్ప మహిమను మనము కనుగొంటిమి అని చెప్పేసి శిశువులు చెప్పుకుంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ వాక్యమే శరీరధారి అయి పరలోకము నుంచి దిగివచ్చినటువంటి మహాకృప, మహాశక్తి, అభిషేకం అండి. దేవుని యొక్క సూచక్రియలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగించి వాడండి. ఎప్పుడైతే మనము నిజంగా విశ్వాసిస్తామో, నమ్ముతామో, ఆయన కార్యాలు మనము తప్పక చూస్తామని ప్రభు చెప్తున్నాడు. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహించబడిన కదా, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగినట్టు కృపయు సత్యమును యేసు ప్రభు ద్వారా మనకి జరిగిన ఆ వెలుగండి, ఆ ప్రకాశం అన్నాడు మహాశక్తి అపొస్తలులు పౌలు చూసినట్టుగా మనం చూస్తాము. అలాగే యోహాను కూడా పత్మాసు దీపము కింద పరవాసుడై ఉన్నప్పుడు ఆయనను కొనిపోయిందంట. ఆయన 7 సంఘాలకు ఆయన రాసినట్టుగా మనం చూస్తాం. గొప్ప శక్తిని మనం చూస్తాం. ఎటువంటి సమస్యకైనా ఆయన అద్భుతము చేయటువంటి గొప్ప దేవుడు ఉన్నాడు. అయితే ఆయన చేసినటువంటి కానాలలో మొదటి కార్యం అండి, అద్భుత కార్యం ఏంటంటే గలిలయలోని కానానులో యేసు ఈ మొదటి సూచిక చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచరండి. నిజంగా యేసయ్యను నమ్మిన వారికి ప్రతి ఏ అవసరమైతే, ఏ సమస్య అయితే ఉన్నదో అది దేవుడు చేయగల సామర్థ్యము కలిగినటువంటి వాడుగా మనకి వచ్చి ఉన్నాడు. ఆయన మనతో ఉన్నాడు, మనతో నిలబడుతున్నాడు. అది మనకి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో మనం చూస్తాము. 3వ వచనములో దేవుడు మనుషుల పక్షము నిలబడి ఉన్నాడు, మనుషులతో ఉన్నాడు, వారితోనే తిరుగుతున్నానని అక్కడ ఖచ్చితంగా రాయబడి ఉన్నది. చూడండి, మనం పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని ఎప్పుడైతే మనము దేవుణ్ణి నమ్ముతామో అది చూడక నమ్మినటువంటి మనల్ని చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారిని గొప్పగా ఎంచించువాడు. వారి విశ్వాసం గొప్పదని అక్కడ సాక్ష్యమిస్తున్నాడు. చూడండి, మీరు భయము చెందక మరి దేని విషయంలో కూడా ధైర్యపడకుండా దేవుని అందు శక్తి కలిగినటువంటి వారంగా, మహిమ కలిగినటువంటి వారంగా ఉండి ఆయన శరీరధారికి లోకానికి వచ్చాడు. కానీ దేవుని చూసిన వారు ఆయన అద్వితీయ కుమారుడు తప్ప మరి ఎవరు కూడా చూడలేదండి. మహాకృప, మహాశక్తి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ వాక్యము మనల్ని ప్రభావితం చేయటమే కాదు, మహిమలోకి తీసుకెళ్తుంది, గొప్ప కృపలోకి తీసుకెళ్తుంది. అది మనల్ని వెలిగిస్తుంది, మనలో ఉన్నటువంటి జీవంలోనికి తీసుకెళ్ళి మనల్ని వెలిగించి గొప్ప కృపతో నింపుతుంది కదా. కాబట్టి మనం ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం. దేవుని మహాకృప తోడైనను గాక. ఆమేన్. మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నా, స్తుతులు చెల్లిస్తున్నా. కృప దయచేయండి, బలపరచండి. కృప సత్య సంపూర్ణుడు శరీరధారికి లోకానికి వచ్చిన దేవాది దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. మహిమతో నింపండి, అగ్నితో, నీ అభిషేకంతో, నీ ఆత్మతో ప్రతి బిడ్డను వెలిగించి ఏ కష్టమైన, ఏ శ్రమైన ఇబ్బందులు ఉన్నారు కష్టాలు యేసు నామములు ఇప్పుడే తొలగిపోవును కాక అని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టం, అంధకారముల శక్తులని కాలిపోను, చీకటి శక్తులని కాలిపోవును గాక. ప్రతి కుటుంబంలో ప్రతి శోధన యేసు నామములో పోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. మహిమతో నింపండి, అగ్నితో నింపండి, పరిశుద్ధాత్మను కుమ్మరించండి. విశ్వాసించిన ప్రతి బిడ్డ మీద మీ ఆత్మశక్తిని ఆనాడు శిశువులు ఎలాగైతే విశ్వాసం ఉంచారో అలా ప్రతి ఒక్కరూ విశ్వాసముతో నిన్ను వెంబడించి నీతో గడిపే భాగ్యమును దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.